అందరికీ నమస్తే, welcome to MR Media Telangana. This is Rekha. మావోయిస్టుల హెచ్చరిక జారీ చేసిండ్రు మంత్రి సీతక్కకు. ఎందుకు మావోయిస్టులు హెచ్చరిక జారీ చేసిండ్రు అని అంటే దీంట్లో చాలా విషయాలు ఉన్నాయి ఇక్కడ చెప్పదగ్గవి. దాదాపు ఆదివాసీ బిడ్డ, గిరిజన బిడ్డ, గతంలో మావోయిస్టుగా చేరి తర్వాత జనజీవన స్రవంతిలో కలిసిన బిడ్డ మన మంత్రి సీతక్క, మనందరికీ తెలిసిన ముచ్చట్ని. అయితే సీతక్క ఈ మొన్న భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడులో గిరిజన మహిళల మీద దాడి జరిగింది. ఫారెస్ట్ అధికారులు ఎవరైతే ఉంటారో ఉన్న పలంగా వాళ్ళు అక్కడ పత్తి గింజలు వేసుకుంటా ఉంటే, లేకపోతే ఆ దుక్కి దున్ని వాళ్ళు విత్తనాలు వేసుకున్న సమయంలో ఫారెస్ట్ అధికారులు జేసీబీలతోని ఎంటర్ అయిండ్రు. జేసీబీలతోని ఎంటర్ అయితే ఎందుకు వచ్చిర్రు, మీరు దేనికి వచ్చిర్రు అని చెప్పేసి ప్రశ్నించిన పాపానికి పురుషులు ఎవరు లేని సమయం చూసుకొని వాళ్ళ మీద దాడికి దిగిండ్రు, వాళ్ళ బట్టలు చింపేసిండ్రు, ఘోరంగా ప్రవర్తించిండ్రు. మరో లగచర్ల ఘటన అని కూడా చెప్పినాం. దీంట్లో ఫారెస్ట్ అధికారులు ఘోరంగా ఇబ్బందులకు గురి చేసిర్రు ఆ మహిళలను. ఇంకా ఇంకా ఎంత దరిద్రులు, ఎంత నీచులు అంటే ఇంకా నా నోటితో నేను చెప్పలేకపోతున్నా, కానీ అంత అసభ్యంగా ప్రవర్తించిరట ఆ మహిళల పట్ల, మహిళలతోని ఆ ఫారెస్ట్ ఆఫీసర్లు. ఏదైతే జియో 49 పెట్టి 49 తీసుకొచ్చి 332 ఆదివాసీ తండాలను కానీ గ్రామాలను కానీ ఖాళీ చేపియాలని చెప్పేసి ఈ అడవిని సంరక్షణ లేకపోతే జంతు సంరక్షణ అని పేరు చెప్పుకొని ఈ జియో 49 పట్టుకొచ్చి ఆదివాసీ బిడ్డలను, గిరిజన బిడ్డలను తిప్పలు పెట్టాలని చూస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. ఈ తిప్పలు పెట్టాలని చూస్తున్న నేపథ్యంలో ఒక ఆదివాసీ బిడ్డనని చెప్పుకుంటారు మంత్రి సీతక్క, ఒక గిరిజన బిడ్డను అని చెప్పుకుంటారు మంత్రి సీతక్క. ఇలా ఆమె రాజకీయాల్లో రాణించింది అంటే అణగారిన వర్గాల నుంచి ముందటికి అడిగేస్తుంది కాబట్టి సపోర్ట్ చేసిండ్రు మంత్రి సీతక్కను, ప్రజలు గుండెలకు కత్తుకున్నారు. ఇక ఆమె చేసిన కొన్ని సేవా కార్యక్రమాలు కానీ అవి సేవా కార్యక్రమాలు కావు, రీల్స్ కోసమే చేసిరని కొందరు అంటారు. సరే, రీల్స్ చేసినప్పటికి కూడా అవి ఆ వస్తువు చేరేది ఏదైతే ఉన్నదో అది ప్రజల దాకా చేరింది, దానికైనా ఆనందిద్దాం, సంతోషిద్దాం. కానీ అయితే మరి ఎందుకు గిరిజన బిడ్డల కోసం కరోనా టైంలో కానీ లేకపోతే ఇంకా కరువు సమయాలలో కానీ ఆ ప్రాంతాలకు చేరుకొని వాళ్ళ కోసం కొట్లాడినట్టు చేసిన సీతక్క గారు ఇలా ఎందుకు ఈ జియో 49 అమలు చేసినా సప్పుడు చేస్తలేరు? ఈ గిరిజన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో గిరిజన ఆడబిడ్డల మీద జరిగిన దాష్టికం చూసినాం, అంత ఘోరంగా నీచంగా ప్రవర్తించిండ్రు. నా నోటితో నేను ఎందుకు చెప్పలేకపోతున్నా అంటే ఒక ఆడబిడ్డగా నాకు ఆ మాటలు మాట్లాడడం కూడా ఇష్టం లేదు, అంత నీచంగా ప్రవర్తించిండ్రు ఆ ఫారెస్ట్ ఆఫీసర్లు. సరే, ఒక నువ్వు మంత్రి పదవిలో ఉన్నారు, మీరు మంత్రి పదవిలో ఉన్నారు, మంత్రి పదవి ఏలుతా ఉన్నారు, మంత్రి పదవిలో కూర్చున్నారు. అప్పుడంటే ప్రతిపక్షంలో ఒక ఎమ్మెల్యేగానే గెలిచింది, ఇప్పుడు మంత్రి పదవిలో ఉన్నారు. స్వయాన revanth reddy గారిని అన్నా అని పిలుస్తారు, రాఖీల పండుగకు రాఖీ కడతారు. అందుకే revanth reddy అన్నతో దిగిన ఫోటోనే పెట్టినా ఇక్కడ. మరి ఎందుకు ఇలా గిరిజన బిడ్డల గ్రామాలను ఖాళీ చేయాలనే ఉద్దేశంతో సర్కారు ముందడుగు పోతా ఉంటే గిరిజన బిడ్డల పట్ల, గిరిజన బిడ్డలకు న్యాయం జరగాలని, ఆదివాసీ బిడ్డలకు న్యాయం జరగాలని ఎందుకు మీరు నోరెత్తుతలేరు, గలమెత్తుతలేరు? ఇప్పుడు మీ ప్రభుత్వమే ఉన్నది కదా, మీ ప్రభుత్వం మీద మీరు ఎందుకు ఒంటి కాలు మీద లేస్తలేరు అనేది మా ప్రశ్న. ఇయ్యల్లా ఇదే ముచ్చట, ఇదే జీవో 49 కేసీఆర్ ప్రభుత్వం తీసుకొచ్చి, ఇదే కేసీఆర్ ప్రభుత్వం హయాంలో ఫారెస్ట్ అధికారులు గిరిజన బిడ్డల మీద దాడి చేస్తే ఆ గ్రామాలను ఖాళీ చేయాలి, ఆదివాసీలు గిరిజన బిడ్డల గ్రామాలను ఖాళీ చేయాలి, 332 గ్రామాలను దాదాపు సుమారు 2 లక్షల పై చిలుకు ఎకరాలను ఖాళీ చేయాలి అని చెప్పేసి ఆదేశాలు జారీ చేస్తే ఇలా మీరే ఊకునేటోళ్ళ సీతక్క? మా ప్రశ్న ఇది, దానికి మీరు సమాధానం చెప్పాలి. ఊకునేటోళ్ళ మీరు ఎలా జీవో 49 రద్దు చేయాలని చెప్పేసి ఒకవైపు ఆదివాసీ బిడ్డలు గిరిజన బిడ్డలు తండ్లాడుతూ ఉంటే మీరు ఎందుకు వాళ్ళకు మద్దతు పలుకుతా ఉన్నారు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులకు? సరే మీరు కాంగ్రెస్ పార్టీయే, కానీ మీ పునాదులు ఎక్కడా? బడుగు బలహీన వర్గాల బిడ్డలకు ఆసరగా ఉంటా, ఆదివాసీ బిడ్డలకు తోడుగా ఉంటా, గిరిజన బిడ్డలకు తోడుగా ఉంటా అన్న కాడికేలే పడ్డాయి కదా మీ పునాదులు. మీ నినాదం అక్కడి నుంచే మొదలైంది కదా. ఇలా మీరు కాంగ్రెస్ పార్టీ నాయకురాలే కావచ్చు, అప్పట్లో టీడీపీ మూలాలే కావచ్చు, కానీ మీ మూలాలు ఎక్కడి నుంచి పడ్డాయి సీతక్క? మీరు ఒకసారి నెమరు వేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ గిరిజన బిడ్డల మీద దాడి జరిగితే మీరు సపోర్ట్ చేయకపోతురి. ఒకసారి ఆ గిరిజన బిడ్డల మీద జరిగిన దాడి ఏదైతే ఉన్నదో ఆ దాడిని నేను చూపెడతా మీకు. మహిళలను ఘోరంగా ఇబ్బంది పెట్టిర్రు, ఘోరాతి ఘోరంగా ఇబ్బంది పెట్టిర్రు. తర్వాత అసలు వాళ్ళు ముచ్చట్లు చెప్తేనైతే మస్తు ఘోరం అనిపించింది నాకైతే. ఒకసారి మీరు ఈ వీడియో చూడుర్రి, మీకు అర్థమవుతుంది.
ఎవరు కొట్టింది చూపి, ఎవరు కొట్టింది, ఎవరు ఎందుకు కొట్టారు బాగా చూపించండి. ఎవరు కొట్టారు? కొట్టారా? ఎవరు అడిగిపోండి, అడిగిపోండి, చూపించండి.
రైట్, ఈ బిడ్డల మీద దాడి జరిగితే ఎందుకు ప్రశ్నిస్తలేదు సీతక్క అనేది మన ప్రశ్న ఇక్కడ. అయితే దీని నేపథ్యంలో ఎందుకు సీతక్క మాట్లాడతలేదు అన్న నేపథ్యంలో అయితే మానస పుత్రికలు ప్రధానమంత్రి నరేంద్ర modi, ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ modi తో అంటగాగుతా ఉన్నది, బీజేపీ కాంగ్రెస్ కూటమి సర్కార్ నడుస్తా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో అనేది అందరికీ ఓపెన్ సీక్రెట్ అయిపోయింది. ఎందుకంటే బీజేపీ నాయకులు కాంగ్రెస్ మీద ఒంటికాల మీద లేత్తలేరు, బీజేపీ నాయకులు తెలంగాణ ప్రజలకు ఇచ్చిన 6 గ్యారంటీల మీద ప్రశ్నిస్తలేరు, అమలు చేయని దాని మీద లేస్తలేరు, మాట్లాడతలేరు, ప్రతిపక్ష పాత్ర వాళ్ళు పోషిస్తలేరు. ప్రతిపక్ష పాత్ర పోషించే పార్టీలు ఏ విధంగా ఉంటుందంటే జనాల వైపున స్టాండ్ ఉంటుంది. వీళ్ళు జనాల వైపున కాదు కదా, కనీసం వాళ్ళ స్టాండ్ వాళ్ళన్నా మెయింటైన్ చేస్తలేరు. ఇప్పుడు revanth reddy మంచోడు అంటే revanth reddy మంచోడే, revanth reddy మంచోడు కాడంటే revanth reddy మంచోడు కాడు. ఆడ ఎక్కడి నుంచి మంచోడు మంచోడు కాదనేది వస్తుంది అంటే modi నుంచి మంచోడు మంచోడు కాదనేది వస్తుంది. అయితే ఈ బీజేపీ కాంగ్రెస్ కూటమి సర్కారులో ఆదివాసీ బిడ్డలను ఆగం చేస్తా ఉన్నారు, గిరిజన బిడ్డలను మోసం చేస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో మావోయిస్టులు మంత్రి సీతక్కకు లేఖ రాసిండ్రు. ఆ లేఖ ద్వారా హెచ్చరికలు జారీ చేసిండ్రు. ఆ లేఖలో ఏమేమి ఉన్నాయో ఒకసారి మనం చదువుకుందాం. రైట్, ఒకసారి చదువుకునే ప్రయత్నం చేద్దాం. ఇది మీకు కనబడుతుందని నేను అనుకుంటున్నా. ఇక జీవో నెంబర్ 49 జంతు పులుల కోసమా మానవ పులుల కోసమా అని చెప్పేసి ఇక్కడ రాసుకొచ్చిండ్రు. ఎందుకు జంతు పులుల కోసమా మానవ పులుల కోసమా అని అంటే modi ప్రధానమంత్రి నరేంద్ర modi కి మానస పుత్రికలు adani ambani. ఈ adani ambani కంపెనీలకు ఈ భూములను, ఈ గిరిజన వాసుల భూములను, ఈ ఆదివాసీల భూములను, ఈ తండావాసుల భూములను కట్టబెట్టాలని రాష్ట్ర సర్కారు చూస్తా ఉన్నది. దాని నేపథ్యంలోనే మావోయిస్టులు సీతక్కకు అంటే వాళ్లకు అప్పజెప్పాలని చెప్పేసి రాష్ట్ర సర్కారు చూస్తా ఉన్నది. దాని నేపథ్యంలోనే మావోయిస్టులు లేఖలు రాసిర్రు, హెచ్చరికలు జారీ చేసిండ్రు మంత్రి సీతక్కకు. ఆదివాసీ ప్రజల హక్కుల కోసం జల్ జంగల్ జమీన్ ఉద్యమానికి నాయకత్వం వహించి అమరజీవిగా ఆదివాసుల ఉద్యమ స్ఫూర్తి ఉన్న కొమురం భీం పేరుతో ఏర్పాటైన జిల్లాలోని దాదాపు 339 గ్రామాలను ప్రజలను ఖాళీ చేయించాలని తెచ్చిన జీవో నెంబర్ 49 5/5/2025ను రద్దు చేయాలని మావోయిస్టు పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. ఈ జీవో ఉద్దేశం జంతు పులుల కోసం కాదు అనేది వాస్తవం. ఇది మానవ పులులైన modi, అమిత్ షా, మానసపుత్రులైన adani, ambani మరియు కార్పొరేట్ సంస్థల కోసమే అనేది అందరూ గమనించాలి. ఇది వాస్తవమే కదా. ఇన్నొద్దులు జంతువులు, పులులు, సింహాలు బతకలేదా? గిడ హెచ్సియు భూములలో జంతువులు ఉన్నాయి, మూగజీవాలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, అడిపోతే ఎన్నో సంవత్సరాల అడవులు ఉన్నాయి, చెట్లు ఉన్నాయి అని అంటేనేమో అక్కడి కూలగొట్టి అజ్జేసే ప్రయత్నం చేసిండ్రు. ఇప్పుడు ఇక్కడనేమో జంతువులను, పులులను, సింహాలను కాపాడతామని చెప్పేసి జీవో 49 రద్దు చేసిండ్రు. అంటే ఇక్కడ తీసుకొచ్చిర్రు, సారీ రద్దు చేయలే, జీవో 49 తీసుకొచ్చిర్రు.
ఈ GO 49 అంటే HC భూములకు ఒక న్యాయం, ఇక్కడ ఆదివాసీలు బిడ్డలు గిరిజన బిడ్డలు నివసిస్తున్న దగ్గరేమో ఇంకో న్యాయమా? ఎటు పోతుంది మీ స్టాండు? అంతా HC భూముల విషయంలో జరిగి 2 నెలలు 3 నెలలు కూడా కాలేదు కదా, అప్పుడే మర్చిపోతారా జనాలు మీరు దేనికోసం డ్రామాలు ఆడుతున్నారనేది? ఇక్కడ అడవి ప్రాంతమైన HC భూములనేమో కొల్లగొట్టాలని చూసిండ్రు, ఇక్కడనేమో ఇక్కడ ఉన్న మూగ జీవాలను చంపేసుకుంటా, అక్కడనేమో మూగ జీవాలను కాపాడతారట. టైగర్స్ అండ్ లయన్స్ ను కాపాడడానికి తీసుకొచ్చినది GO 49 అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కానీ మావోయిస్టు పార్టీ లేఖ విడుదల చేసింది ఈ పులుల కోసం, సింహాల కోసమా, లేకపోతే మానవ రూపంలో ఉన్న అమిత్ షా, modi, ambani, adani పులుల కోసమా అని చెప్పేసి వాళ్ళు క్లియర్ కట్ గా రాసుకొని వచ్చిండ్రు. వీళ్ళ కార్పొరేట్ సంస్థల కోసమే అనేది అందరు గమనించాలి. వేల సంవత్సరాలుగా అడవిని, అడవిలోని అన్ని రకాల జంతువులను కాపాడుతూ సహజీవనం చేస్తున్న మూలవాసులను అడవికి దూరం చేసి వారి జీవనాన్ని, సంస్కృతి, సాంప్రదాయాలను, మరీ ముఖ్యంగా అటవీ సంపదను కొల్లగొట్టడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తున్నారు. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న 33 జిల్లాలలో 3 జిల్లాలు పూర్తిగా కనుమరుగైతున్నాయి. ఇక కొమరంభీం జిల్లా, ములుగు జిల్లా, భద్రాద్రి జిల్లాలు తెలంగాణ చిత్రపటంలో ఇక కనబడవు. తెలంగాణలో ప్రస్తుతం ఉన్న అవు సీతక్క, ములుగు జిల్లా కనబడకపోతే ఏ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తావు? ఏ జిల్లా నుంచి ఇన్ఛార్జి మంత్రి బాధ్యతలు తీసుకుంటావు? ఏ జిల్లా నుంచి ఎన్నికల పోటీకి నిలబడతావు? దీని మీద సపోర్ట్ చేయాలి కదక్క మీరు. మీ మూలాలు అక్కడి నుంచి పడ్డాయి కదక్క. ఆదివాసీ బిడ్డ కదా మీరు, గిరిజన బిడ్డ కదా. ఎందుకు ఈ గిరిజన బిడ్డల కోసం, ఈ గిరిజన గ్రామాల కోసం కొట్లాడతలేరు? ఇంత క్లియర్ కట్ గా వాళ్ళు చెప్తా ఉన్నారు, రైట్? నిజంగా అడవులు ఉన్నాయి ఇప్పటికైనా, ఎన్నో కొన్ని అడవులు ఉన్నాయంటే దానికి మావోయిస్టులు కారణం, ఎంతో కొంత గనులు నిక్షేపాలు ఉన్నాయంటే దానికి మావోయిస్టులు కారణం, అడవి సురక్షితంగా ఉంటుంది అంటే దానికి ఆదివాసీ గిరిజన బిడ్డలు కారణం. ఇలా అడవితోని సహజీవనం చేస్తారు వాళ్ళు. ఇలా వాళ్ళని లేకుండా చేసి వాళ్ళు అక్కడ ఉంటే లొల్లులు పెడతారు, మిమ్మల్ని అడ్డుకుంటారు, అక్కడ ఏమైనా కార్యక్రమాలు చేపడితే మీ మీద తిరుగుబాటు లేవనెత్తుతారు. అయినా గిరిని మీద ఎప్పుడు ఎట్లా సపోర్ట్ చేస్తుంది? 60 మంది గిరిజన మహిళలు కనబడకుండా పోతే, అక్రమంగా రవాణా చేస్తే కనీసం సపోర్ట్ చేయలేదట సీతక్క. మధ్యప్రదేశ్లో ఉన్న ఒక వ్యక్తికి లగ్గం చేసిర్రట. ఆ అమ్మాయిని, ఆ గిరిజన మహిళను మధ్యప్రదేశ్లో ఉన్న ఒక వ్యక్తిని అమ్మేస్తే వాడు పెళ్లి చేసుకొని కూలీ పని ఎట్టి చాకిరి చేపించుకుంటా ఆధార్ కార్డు అప్డేట్ చేస్తే ఆ ఆధార్ కార్డు ఇంటికి వస్తే అప్పుడు అసలు ముచ్చట బయటపడ్డదట. ఎందుకు సీతక్క దీని మీద సపోర్ట్ చేస్తలేరు? గిరిజన బిడ్డల కోసం ఎందుకు పోరాటం చేస్తలేరు మీరు? హర్షిస్తారు కదా సీతక్క వాళ్ళు మీరు పోరాటం చేస్తే, రైట్? ఒకసారి వాళ్ళు చదివింది మనం ఇక్కడ, వాళ్ళు రాసుకొచ్చింది మనం ఇక్కడ చదువుదాం, రైట్?
తెలంగాణలో ప్రస్తుతం ఉన్న 119 నియోజకవర్గాల్లో సుమారు 10 నియోజకవర్గాలు రానున్న రోజులలో వాటి ఊసే ఉండదు. భారతదేశంలోని మైదాన ప్రాంతాలు, చెరువులు, నదులు, కొండలు, గుట్టలు మొదలగు వాటిని సర్వనాశనం చేసిన దోపిడీదారులు ఇక భారత రాజ్యాంగంలోని 5వ 6వ షెడ్యూల్ ప్రాంతాలను సంపదను దొంగిలించడానికి పెద్ద ఎత్తున కుట్రలు చేస్తున్నారు. ఇందుకోసం జంతు సంరక్షణ, పర్యావరణం పేర్లతో ఈ దేశ మూలవాసులైన ఆదివాసులను అడవి నుంచి వెళ్ళగొట్టడానికి పెద్ద ఎత్తున పోలీసు బలగాలతో చిత్రహింసలకు గురి చేస్తూ చంపుతున్నారు. టైగర్ ఫారెస్ట్ కారిడార్ పేరుతో ఆసిఫాబాద్, సిర్పూర్ నియోజకవర్గాల్లోని సిర్పూర్ you, Wankidi, Jainoor, Kerameri, Asifabad, Rebbena, Kagaz Nagar, Narnoor, Sirpur T, Chintalamanampalli, Gajuguda, Bejjur, Lingapur, Penchikalpet మొదలగు మండలాలు ప్రజలను ఖాళీ చేయడానికి ఒత్తిడి చేస్తున్న అన్ని రకాల ప్రయత్నాలు విరమించుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికే ఈ అనాలోచిత నిర్ణయాల పట్ల ఐక్యరాజ్య సమితి నిపుణులు మరియు మానవ హక్కుల విభాగం భారత ప్రభుత్వానికి ఈ ప్రయత్నాలు మానుకోవాలని విజ్ఞప్తి చేసింది. అడవిలోని సంపదకు మొత్తం భూభాగానికి హక్కుదారులు మూలవాసులైన ఆదివాసులైన భారత రాజ్యాంగం చెప్తున్నది. నిజంగా సంపదకు కారణము ఆదివాసీలు, మూలవాసులే అడవి నుంచి వచ్చే సంపదకు కారణము. ఇదే విషయాన్ని పదే పదే గుర్తు చేస్తున్నామని చెప్పి రాసిండ్రు. 2 పేజీలు రాసిండ్రు. ఇప్పటికీ కిల్వాల్ టైగర్ జోస్ పేరుతో ఆదివాసులను అడవికి దూరం చేసిన పాలకులు ఆదివాసులను కనీసం పట్టించుకోలేదు. వీరి బ్రతుకులను రోడ్డు పాలు చేసిండ్రు. అధికారిక లెక్కల ప్రకారం సుమారు 12 లక్షల ఎకరాలు, నేను 2 లక్షలన్నా 12 లక్షల ఎకరాలతో పోడు వ్యవసాయం చేస్తున్న ఆదివాసులకు భూమి హక్కు పత్రాలు కల్పిస్తామన్న హామీలు ఇప్పటికీ మొదలు కాలేదు. ప్రభుత్వం వెంటనే ఫీల్డ్ సర్వే చేసి పోడు వ్యవసాయం చేస్తున్న ఆదివాసులకు పట్టా సర్టిఫికెట్స్ ఇచ్చి భూమాతలో కూడా నమోదు చేయాలని చెప్పేసి ఈడ వార్త కనబడతా ఉన్నది. రైట్, పోయిన ప్రభుత్వం ఆదివాసీలకు కూడా పోడు భూములకు కూడా పట్టాలు ఇచ్చే కార్యక్రమాన్ని ముంగడ పెట్టింది. కొంతమందికి ఇచ్చిర్రు, దాదాపు పంపిణీ చేసిండ్రు, 6 లక్షల వరకు పంపిణీ చేసిండ్రు. ఇక తర్వాత లెక్కలు బయటకు వచ్చినాయి కదా, అందులో mulugu seetakka వాళ్ళ తల్లిదండ్రులకు కూడా పోడు భూములకు పట్టాలు మంజూరు చేసింది బీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ ఇక్కడ మాత్రం ఇంకా మొదలుగాలే, ముంగడికి పోలే. ఇక వీరికి కూడా రైతు భరోసా ఇయ్యాలి. ఆదివాసీ సంఘాలతో చర్చించి వారు అడుగుతున్న న్యాయ సమ్మతమైన, రాజ్యాంగబద్ధమైన, చట్టబద్ధమైన డిమాండ్లను తప్పక వెంటనే పరిష్కరించాలి. ములుగు జిల్లాలో ఆదివాసీ ప్రాంతాల్లో ఫారెస్ట్ అధికారులు, పోలీసులు ఆదివాసులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారు. తరతరాలుగా పోడు వ్యవసాయం చేసుకుంటున్న ప్రజలను అరెస్టులతో, కేసులతో, బెదిరింపులతో గూడాలను ఖాళీ చేయించడానికి రాజ్యం తీవ్ర ప్రయత్నాలు చేస్తున్నది. ఆదివాసి బిడ్డ మాజీ నక్సలైట్గా ప్రాచుర్యంలో ఉన్న సీతక్క సొంత నియోజకవర్గంలో ఈ విధంగా జరగడం సిగ్గుచేటు, అవమానకరం. revanth reddy ప్రభుత్వంలో కీలక మంత్రిగా ఉన్న danasari anasuya గారు ఎందుకు ఆదివాసీల గురించి మాట్లాడడం లేదు అనేది అందరూ మాట్లాడుకుంటుండ్రు. భారత రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ గురించి 1996లో కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి పెసా చట్టం గురించి 2060 2006లో కాంగ్రెస్ పార్టీ తెచ్చిన FRA కానీ 1/70 చట్టం గురించి సీతక్క మర్చిపోయిందా? రాహుల్ గాంధీ ఆదివాసుల గురించి, భారత రాజ్యాంగం గురించి పదే పదే మాట్లాడుతున్నది రాష్ట్ర కాంగ్రెస్ నాయకులకు అర్థం కావడం లేదా? తెలంగాణ రాష్ట్రంలోని ఆదివాసీ ప్రజల హక్కుల పరిరక్షణకు పూర్తి బాధ్యత సీతక్క వహించాలని మావోయిస్టు పార్టీ డిమాండ్ చేస్తున్నది. ప్రజలారా, ప్రజాస్వామిక వాదులారా, బుద్ధిజీవులారా, కొన్ని వేల సంవత్సరాలుగా ఈ దేశ సంపదను కాపాడుతున్న ఈ దేశ మూలవాసులైన ఆదివాసులను కాపాడుకోవడం ప్రజలందరి బాధ్యత. వాళ్ళు అడుగుతున్నది భారత రాజ్యాంగంలోని 5వ షెడ్యూల్ ప్రకారం గ్రామ సభల నిర్ణయాధికారంతో అభివృద్ధిని కోరుకుంటున్నారు. దీనికోసం మనమందరం ఆదివాసుల హక్కుల అమలు కోసం వాళ్ళకు అండగా ఉందాం. విప్లవాభివందనాలతో జగన్ adhikara prathinidhi, తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్టు అని చెప్పేసి ఈ లేఖ విడుదలైంది. సీతక్క, ఈ లేఖ మీ దాకా చేరిందని నేను అనుకుంటున్నా. మీరు మాట్లాడాలక్క, మీరు మాట్లాడి మీకైనా మీదైన ముద్ర మీరు వేసుకోవాలి. మీదైన శైలిలో ఆదివాసుల బిడ్డల కోసం మీరు పోరాటం చేయాలి. కంపల్సరీ పోరాటం చేస్తారని మేము ఆశిస్తున్నాం. మీరు పోరాటం చేయాలి అక్క. ఎందుకంటే నేను మళ్ళా మళ్ళా చెప్తున్నా, మీరు మొదలైందే ఆదివాసీ బిడ్డల నుంచి, మీరు మొదలైందే ఆదివాసీ బిడ్డల కష్టాల నుంచి, మీరు నక్సలిస్టుగా పేరొందింది, మీరు నక్సలిజంలోకి పోయిందే ఈ కష్టాలను చూసి కదా సీతక్క. అవే కష్టాలు ఇలా మళ్ళా వస్తా ఉన్నాయి. ఇలా మీరు ఆనాడు జంగల్లో ఉండి ప్రశ్నించిర్రు, ఈనాడు జనంలో ఉన్నారు, ఒక అధికార పార్టీలో మంత్రిగా ఉన్నారు. ఇక మంత్రిగా ఉండి మీరు ప్రశ్నించాలి, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి. అందుకే ఈ లేఖ రాసుకొచ్చిండ్రు. దాదాపు ఒక 10 నుంచి 12 నియోజకవర్గాలు కనబడకుండా పోతాయి, తుడిచి పెట్టుకొని పోతాయి. కంపల్సరీ ఆదివాసీ బిడ్డల హక్కులను కాపాడాల్సిన అవసరం ఉన్నది. కంపల్సరీ కాపాడతారనే మా MR media తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదైతే GO 49 తీసుకొచ్చి 339 గ్రామాలను, తండాలను ఖాళీ చేపియాలనే ఉద్దేశంతో మీరు సంకల్పించుకొని ముందడుగు పోతాండ్రో, అధికారులు, ఫారెస్ట్ ఆఫీసర్లు గిరిజన ఆడబిడ్డల మీద ఈ దాడులకు దిగుతుండ్రో, ఈ దాడుల మీద మీరు మాట్లాడలే. 339 తండాలను, ఆదివాసీలు నివసించే ప్రాంతాలను మీరు ఖాళీ చేపియాలని అనుకుంటుండ్రు. 12 లక్షల ఎకరాలకు పోడు భూములకు పట్టాలు కావాలి, వాటి కోసం మీరు కొట్లాడుండ్రి. నిజంగా ఇప్పుడు జరుగుతున్నది ఏంటంటే, ఓడ దాటిదాకా ఓడమల్లన్న, ఓడ దాటినాక బోడమల్లన్న శాస్త్రం అంటే గెలిచేదాకా జాతి పార్టీ, జాతి పేరు చెప్పుకొని గెలుస్తారు ఎవరైనా. ఒక సీతక్కనే కాదు, నేను ఎవరి గురించి అయినా మాట్లాడుతున్నా, గెలిచేదాకానే బడుగు బలహీన అనగారిన వర్గాల నుంచి వచ్చినామని చెప్పేసి జాతి పేరు చెప్పుకొని కొట్లాడతారు, జాతి పేరు చెప్పుకొని అధికారంలోకి వస్తారు. ఇలా జాతి పేరు చెప్పుకొని అధికారంలోకి వచ్చిన వాళ్ళు జాతికి మంచి చేసుడు మర్చిపోతారు అనేది మాత్రం నిత్య సత్యం, ఇది వాస్తవం.
అక్కడి నుంచి పడాలే పునాదులు, మంచి చెయ్యాలే, ఇలా జాతి పేరు చెప్పుకుని అధికారంలోకి వచ్చినా మంచి చెయ్యాలి అని చెప్పేసి అక్కడి నుంచి పడాలే పునాదులు. అప్పట్లనే ఈ ఆదివాసీల బిడ్డలలా, గిరిజన బిడ్డలలా బతుకులల్లా ఎంతో కొంత మార్పు వస్తుంది. ముమ్మాటికి అడవులు ఉన్నాయి, ఎంతో కొద్దో గొప్ప. ఆయన ఆపరేషన్ కగారు మీద కూడా సీతక్క సపోర్ట్ చేస్తలేదంటే నిజంగా చాలా బాధ అనిపించింది. లేఖలు రాయాలి సెంట్రల్ గవర్నమెంట్కు, మళ్ళా ఆడపోయి ఆపరేషన్ కగారు ఈడ వ్యతిరేకిస్తున్నామని అన్నారు, మళ్ళా ఆడపోయి modi అమిత్ షా జరుపుతున్న చర్చలల్లో పాల్గొన్నారు. రెండు నాలుకల ధోరణి వ్యవహరిస్తూ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నాయకులు. రైట్, గ్రామ పంచాయతీలుగా ఆదివాసీల తండాలను గ్రామాలను గ్రామ పంచాయతీలుగా మార్చిండ్రు కదా పోయిన ప్రభుత్వంలో. మరి మీరు కూడా మీదైన పేరు మీరు సంపాదించుకోవడం కోసం ఈ బిడ్డల కోసం పోరాటం చేయండి. ఆ 339 గ్రామాలను ఖాళీ చేయాలి, తండాలను ఖాళీ చేయాలని చెప్పేసి ఏదైతే సంకల్పంతో ముందడుగు పోతున్నారో ఆ కార్యక్రమానికి అడ్డుకట్ట వేయండి. అందుకనే వీళ్ళు హెచ్చరికలు జారీ చేసిండ్రు. రైట్, ఒక్క సబ్స్క్రైబ్ చేసుకొని MR media Telangana ఛానల్ని సపోర్ట్ చేయండి. శనార్థి.